శాశ్వత ధర్మకర్తలు దాతల సహకారంతో పాటు ఏలూరు ఎమ్మెల్యే మరియు అన్నదాన సమాజం గౌరవ సలహాదారులు బడేటి చంటి సహకారంతో ఈ నెల 23వ తేదీ నుండి స్థానిక పేరయ్య కోనేరు రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మాలధారణ భక్తులకు భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు కొట్టు మధు వెంకట్రావు తెలిపారు. సోమవారం రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ నెల 23వ తేదీ నుండి డిసెంబర్ 16వ తేదీ వరకు ప్రతిరోజు 11:30 భిక్షా కార్యక్రమం ప్రారంభమవుతుందని అన్నారు. స్వామివారికి గణపతి హోమం అనంతరం భిక్షా కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 12వ తేదీన రాటముహూర్తం చేయనున్నట్లు చెప్పారు. అలాగే ఈ నెల 18న అయ్యప్ప స్వామికి శాకాంబరి అలంకారం, విజయవాడ ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో ప్రవచనాలు, రాత్రి కోటి దీపార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. గత ఏడాది భిక్షా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించామని, ఈ ఏడాది కూడా ధర్మకర్తలు దాతల సహకారంతో భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. గత ఏడాది అతి సామాన్య మధ్యతరగతి భక్తుల వద్ద అతి తక్కువ 10,016 రూపాయల భిక్షతో కార్యక్రమాన్ని నిర్వహించామని, ఖర్చులు పోగా మిగిలిన సొమ్మును సైతం తిరిగి చెల్లించిన ఘనత తమకే దక్కుతుందని అన్నారు. భక్తులు అనన్య భక్తితో ఇచ్చిన విరాళాలు సైతం ఖర్చులు పోను మిగిలిన సొమ్మును అందజేశామని తెలిపారు. ఈ ఏడాది తిరుమల తిరుపతి నుండి తీసుకొచ్చిన శ్రీవారి శేషవస్త్రంతో దాతలను సత్కరించనున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. సమావేశంలో కొట్టు మనోజ్, వీరమాచినేని చందు, సామర్ల కిరణ్ కుమార్, చలువాది పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
10/24 బుధవారం ఇక్కడ భిక్షా కార్యక్రమం మొదలు పెడతానికి పెద్దలు అయ్యప్ప స్వామి అనుగ్రహ ఆశీస్సులతోటి కార్యక్రమం మొదలు పెట్టడానికి నిర్ణయించుకున్నాము. 23/10/24 నుంచి 16/12/24 55 రోజుల పాటు నిరంతరం ఇక్కడ భిక్షా కార్యక్రమం జరుగుద్ది. దానికి ముందుగా 12వ తారీఖు విజయదశమి రోజున రాటముహూర్తం జరుగుద్ది. అలాగే ఈ భిక్షా కార్యక్రమానికి మరి ఎంతోమంది దాతలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు. మరి అందులో కొంతమంది శాశ్వత ధర్మకర్తలు కూడా ఉన్నారు. అలాగే ఈ శాశ్వత ధర్మకర్తలు దాతల సహాయ సహకారాలతోటి గత సంవత్సరం కూడా ఇక్కడ భిక్షా కార్యక్రమం నిర్వహించాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎక్కడైనా భిక్ష పెట్టాలంటే ఈ రోజున చాలా ఖర్చుతో కూడుకున్నది, స్తోమతకు మించి ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితిలో ఇక్కడ దాతల సహకారంతో అతి తక్కువ ఖర్చుతోటి సామాన్యులు అలాగే మధ్యతరగతి వారు కూడా భిక్ష పెట్టుకునే అవకాశం కల్పించడం జరిగింది. గత సంవత్సరం కేవలం 10,116 మాత్రం తీసుకుని దాతల పేరు మీద ఆ రోజు భిక్షా కార్యక్రమం అన్నదాన ప్రభు పేరు మీద పెట్టడం జరిగింది. అందులో కూడా ఈ భిక్షా కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత లెక్కలు చెప్పి మొత్తం ప్రతి రూపాయితో సహా లెక్క చెప్పి మిగిలిన ధనం 2300 రూపాయలు ప్రతి దాతకు కూడా మరి వెనక్కి ఇచ్చిన సంగతి అందరికీ కూడా తెలిసిన విషయమే అది. అలాగే ఈ సంవత్సరం కూడా మరి దాతల సహకారంతో ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. అలాగే స్వాములు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే గురుస్వాములందరికీ కూడా మేము విన్నవించేది ఏంటంటే, మేము ఈ చెప్పినటువంటి ఈ తారీఖులను అనుసరించి మరి ఎవరన్నా మాలాధారణ చేసేవాళ్ళన్నా, ప్రయాణ టికెట్లు బుక్ చేసుకునే వాళ్ళన్నా వాళ్ళ ఏర్పాట్లు చేసుకుంటారని చెప్పని ఈరోజు ఈ పత్రికా ముఖంగా కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నేనున్నాను మీకు ఏ అవసరమైనా సరే అని భరోసా ఇచ్చి, బడేటి అంటేనే భరోసా, మరి వారు నేనున్నాను ఈ కార్యక్రమంలో, నేను కూడా భాగస్వామి అవుతాను ఈ సేవలో అని చెప్పని వారు కూడా ఈ కార్యక్రమంలో మరి పాల్గొనడం జరుగుతుంది. వారిని మరి మేము గౌరవ ముఖ్య సలహాదారులుగా వారిని మేము నియమించుకోవడం జరిగింది. మరి మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నాను అని వారు మాకు భరోసా ఇవ్వటం జరిగింది. అయ్యప్ప దీక్ష అంటేనే, అయ్యప్ప మాల అంటేనే నియమాల మాల. అలాగే మరి అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు ఏ పని చేసినా సరే ఒక పద్ధతిగా, ఒక సాంప్రదాయబద్ధంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మాలాధారణ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ భిక్షా కార్యక్రమానికి కూడా మేము ఒక టోకెన్ సిస్టమ్ అన్నది పెడతాం. అంటే ఈరోజు ఎంతమంది వస్తారో భిక్షకి అన్నదాని ఆ విధానానికి. అలా గత సంవత్సరం టోకెన్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా ప్రతిరోజు కూడా లాటరీ తీసి ఆ లాటరీలో ఎవరైతే స్వామికి ఆ లాటరీలో ఎవరిదైతే పేరు వస్తుందో వారిని మేము అయ్యప్ప స్వామి స్వరూపులుగా, దీక్షలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అయ్యప్ప స్వామి, కానీ ఆ రోజు ప్రత్యేకించి అయ్యప్ప స్వామికి అలంకారం చేయాలి. మరి అయ్యప్ప స్వామి చేయాలంటే ఎవరికి చేయాలి మన అలంకారం, ఆ సన్మానం ఎవరికి చేయాలి అన్న ఉద్దేశంతో ఆ టోకెన్ విధానం పెట్టి మరి అలా స్వామిని కాశీ నుంచి తెప్పించినటువంటి ఆ కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క శేషవస్త్రాన్ని సమర్పించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా అలాగే లాటరీ విధానంలో మరి ఎంపిక చేసి ఒక స్వామికి మనం అలా సత్కరించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మరి మన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శేషవస్త్రం తీసుకొచ్చి మరి ఈ సంవత్సరం మరి స్వామికి సత్కారం చేయాలని కమిటీ తరపున నిర్ణయం తీసుకోవడం జరిగింది.